గాయ్స్, నేను ఇప్పుడు మీకు చూపించబోయే ఇల్లు ఒక అమ్మాయి అందులో సమాధి చేసి పెట్టారంట ఆ ఇంట్లోనే. బట్ ఆ సమాధి పగలగొట్టేశారంట. నేను లాస్ట్ టైము ఒక వీడియో చేశాను, ఏంటంటే రోడ్ నంబర్ 2, 3 అని. అదే ఇది రోడ్ నంబర్ 1 వీడియో. బట్ అక్కడ నాకు ఏడుపు సౌండ్స్ వినిపించినాయి కానీ బట్ ఎవరో ఆకారం కనపడలేదు. బట్ ఏడుపు మాత్రం ఒక ఇంట్లో వినిపించింది అని చెప్పి కొంతమంది అంటారు. అండ్ అక్కడ నెగిటివ్ ఎనర్జీ ఉందా లేదా అని చెప్పి చెక్ చేయడానికి మాత్రం ఈ చిన్న ప్రయత్నం చేస్తున్నాను. సో గాయస్, ఎవరు తప్పుగా అర్థం చేసుకోకండి. And main thing is like చేసి వీడియో చేయండి. అండ్ నెక్స్ట్ వీడియోలు ఇస్తాను, కొంచెం తొందరలోనే ఇస్తాను వీడియోస్. సో లైక్ చేసి వీడియో చూడండి గైస్, మీకు అర్థమైపోద్ది.
Hi guys, welcome back to Sagara vlogs. So guys, అందరూ ఎలా ఉన్నారు? మీరందరూ బాగుండాలి అని చెప్పి కోరుకుంటూ ఈ వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. గైస్, నేను ఒక హాంటెడ్ ప్లేస్ విజిట్ చేయాలంటే ఫస్ట్ డే టైంలో చూస్తాను ఎట్లా ఉంది సిచ్యువేషను, అక్కడ ఏమన్నా లైక్ నెగిటివ్ ఎనర్జీస్ ఉన్నాయా లేవా అని చెప్పి చెక్ చేస్తాను. ఆ చెక్ చేయడంలో డే టైంలో అది వీడియో కూడా మీకు పెడతాను. సో దానివల్ల ఈరోజు హాంటెడ్ లొకేషన్స్ గైస్, నేను ఈ రోడ్డు వీడియో చేసినాను, అంటే రోడ్ నెంబర్ 2 రోడ్డు వీడియో చేసినాను. అక్కడ ఏడుపు సౌండ్ వినిపించింది, అది ఏంటి అని చెప్పి నాకు ఆ రోజు కనపడలేదు. చాలా రకాలుగా చాలా ఇళ్ళు ఉన్నాయి ఇక్కడ, చాలా ఇళ్ళు కూడా చూసినాను, అది నాకు కనపడలేదు. అండ్ ఏడుపు ఎక్కడి నుంచి వస్తుంది అని చెప్పి కూడా నాకు కనపడలేదు. చూడండి, ఇక్కడ డోర్ వేసింది, ఈ డోర్లో ఏడుపు వస్తుంది ఏమని చెప్పు అనుకున్నాను. కానీ ఈ ఇంట్లో మనకి శ్మశానం ఉందంట, అంటే మీన్స్ సమాధి కట్టినారంట. ఎవరైతే ఈ ఇంటి వాళ్ళు చనిపోయినారో వాళ్ళు శ్మశానం కట్టిన, లోపలనే శ్మశానం కట్టినారంట. బట్ కొన్ని కారణాల వల్ల ఆ సమాధిని పగలగొట్టేసినారంట. సో అక్కడి నుంచి సౌండ్స్ వస్తున్నాయన్న అని చెప్పి చాలామంది చాలా రకాలుగా ఆ వీడియో చూసిన తర్వాత మా ఏరియా వాళ్ళు కానీ వేరే వాళ్ళు కానీ చాలామంది చెప్పినారు. సో ఈరోజు డే టైంలో ఈ చూడండి EMF meter తెచ్చినాను. సో అంటే కొట్టుకోలేదు, ఫస్ట్ ఆన్ అయినప్పుడు అది అట్లే బ్లింక్ అవుతుంది చూడండి.
సో ఇప్పుడు మనం లోపలికి వెళ్దాము. లోపలికి వెళ్ళి చూద్దాం ఒకవేళ ఏమన్నా నెగిటివ్ ఎనర్జీ ఉందా లేదా అని చెప్పి. సో మనకి అక్కడ తెలిసిపోద్ది నెగిటివ్ ఎనర్జీ ఉందా లేదా, రాత్రి వచ్చి వీడియో చేద్దామా వద్దా అని చెప్పి కూడా తెలిసిపోద్ది. సో లేట్ అండ్ లైక్ చేయకుండా లోపలికైతే వెళ్ళిపోదాము. అండ్ గైస్ కొన్ని వీడియోస్ ఉన్నాయి, ఆ వీడియోస్ పెడతాను. కొంచెమేమో మాటలు జరుగుతున్నాయి, సో ఆ మాటలు అయిపోయిన తర్వాత వీడియోస్ పెడతాను. సో లేట్ అండ్ లాగ్ చేయకుండా లోపలికైతే వెళ్ళిపోదాం. మనకి నెగిటివ్ ఎనర్జీ ఏంటి బ్లర్నెస్ వస్తుంది, ఏం పొద్దున పొద్దున్న సారీ ఏం ఇంకా ఫస్ట్ టైం వచ్చిండే తప్ప అంత పెరిగిన బ్లర్నెస్. ఓకే, ఏంటి బ్లర్నెస్ డే టైంలోనే ఇంత ఇదిగా ఉంది వైలెన్స్గా. సో మనకేంటంటే ఎవరు రాకపోయినా నాకు ఒకసారి అనిపిస్తుంది ఒక్కనే వచ్చి వీడియో చేసినాను ఎట్లా అని చెప్పి. సో మనకేంటంటే మనం కూడా వెళ్ళిపోదాము లోపలికి. సో వెళ్ళిపోయి EMF meter check చేద్దాము గైస్. సో ఇప్పుడు లోపలికి వెళ్దాం గైస్. చూడండి మీరు ఇల్లు చూస్తూ ఉండొచ్చు గైస్. ఇప్పుడేమో కొట్టుకుంది ఇక్కడ, నెగిటివ్ ఎనర్జీ కొట్టుకుంది. హలో గైస్, ఇక్కడంతా నెగిటివ్ ఎనర్జీ ఉంది గైస్. సో కరెంట్ ఏమన్నా కనెక్షన్ ఇచ్చినారంటే కరెంట్ కూడా కనెక్షన్ లేదు ఇక్కడ. హలో గైస్ చూడండి ఇక్కడ కరెంట్ కనెక్షన్ లేదు. హలో గ్రీన్గా కొట్టుకుంటుంది. ఉన్నారా లేరా? లేదా నేను వచ్చింది చూసి ఏమన్నా ఇక్కడే ఉన్నారా మీరు?
గైస్, ఇది సమాధి గైస్. చూడండి, ఎవరో పగలగొట్టేసినారు. చూడండి, ఇదంతా సమాధి. చూడండి, ఇదంతా పగలగొట్టేసినారు. యాక్చువల్లీ చూడండి, ఇక్కడి నుంచి ఇక్కడ వరకు ఇది సమాధినే అంట. బట్ ఎవరో అంతా పగలగొట్టేసినారు. ఏమో నెగిటివ్ ఎనర్జీ కొట్టుకుంటుంది ఇక్కడ. ఓ గైస్, ఇక్కడ చూడండి గైస్, ఫుల్ కొట్టుకుంటుంది. హలో గైస్, ఇక్కడ ఎల్లో వరకు బ్లింక్ అయిందంతే. ఓ గైస్, ఇక్కడ ఫుల్ రెడ్ బ్లింక్ అవుతుంది. సో ఇక్కడ ఏంటి చూడండి గైస్, ఇల్లు ఇక్కడ చూడండి గైస్, ఫుల్ రెడ్గా కొట్టుకుంటుంది. ఓ తీసుకొని పోయేసరికి ఫుల్ రెడ్గా కొట్టుకుంటుంది గైస్. ఇదే బయట తీసుకెళ్ళి చూద్దాము, బయట ఏమన్నా మనకేమన్నా సిగ్నల్ వస్తుందా రాదా అని. ఇక్కడ చూడండి, ఫుల్ సిగ్నల్ ఉంది ఇక్కడ. ఇక్కడ చూడండి, ఫుల్ సిగ్నల్ ఉంది ఇక్కడ. ఈ మొత్తం లొకేషన్ అంతా ఫుల్ సిగ్నల్ చూడండి, ఇక్కడంతా సిగ్నల్ ఇస్తుంది. సో ఇక్కడ లేదు. సో ఇక్కడ లేదు, ఇక్కడ వచ్చింది. హలో, సో గైస్, ఇక్కడనే లొకేషన్లో ఎక్కువ ఉండేది, ఈ ప్లేస్లోనే ఎక్కువ ఉండేది. చూడండి, ఇక్కడికి వచ్చే వాళ్ళకి ఎక్కువ కొట్టుకుంటుంది. అండ్ ఇదే మనం బయట వెళ్ళి చూద్దాం గాయస్. బయట వెళ్ళి చూస్తే తెలిసిపోద్ది ఎట్లా ఏమి అని చెప్పి. చూడండి, ఇక్కడికి వచ్చే వాళ్ళకి లేదు, ఇక్కడ లేదు గాయస్, ఇక్కడ లేదు, ఇక్కడ కూడా ఏమీ లేదు.
ఇక్కడ కూడా ఏమీ లేదు గైస్, ఇక్కడంతా ఏమీ లేదు. ఇక్కడ కొంచెం కొట్టుకుంది గైస్. ఇదే మనము లోపలికి వెళ్ళి చూద్దాము. ఓ, లోపలికి వెళ్ళి చూద్దాము ఎట్లా ఉంది అని చెప్పి. ఓ గైస్, లోపలికి వెళ్తున్నాము, కొట్టుకుంటుంది EMF meter. Oh hello hello, so guys, ఇంకా మీకు టోటల్ అంతా చూపిస్తాను ఎట్లా ఉంది అని చెప్పి. ఇప్పుడు సో ఫ్రెండ్స్, మనకైతే చూడండి ఈ లొకేషన్లో మనకి EMF meter కొట్టుకుంది చూడండి. రాత్రి అయిందంటే ఇక్కడ 7:30 8 గంటలు అయిందంటే ఎవరు రారంట ఇక్కడికి. సో దానివల్ల ఈరోజు అయితే మనం వద్దాం, మనం వీడియో చేద్దాం. సో మనమైతే వచ్చినాము, డే టైంలో వీడియో షూట్ చేద్దాము అని చెప్పి వీడియో చేస్తున్నాను. బట్ ఏంటంటే EMF meter కొట్టుకుంటుంది కానీ నాకు ఎటువంటి స్మెల్ రాలేదు, తర్వాత ఏమంటారు దాన్ని, అది సౌండ్స్ రాలేదు. సో ఈరోజు ఏమంటే నైట్ వచ్చి వీడియో చేద్దాము. ఒకవేళ ఈరోజు అయిందంటే చేస్తాను, లేదు అంటే మళ్ళీ నేను కొంచెము నా కేటరింగ్ వర్క్స్ కొంచెం పెద్ద పని ఒప్పుకున్నాను. సో అది 1 month 2 months దాకా అట్లే ఉంటుంది. సో వీడియోస్ ఇస్తా అంటాను, కొంచెం టైం తీసుకొని ఇస్తా అంటాను. సో గైస్, ఎవరు మర్చిపోరు అని చెప్పి అనుకుంటున్నాను. అంతే గైస్, ఏమన్నా ఉంటే మీరు నాకు నా ఇన్స్టాగ్రామ్ కింద కమెంట్ సెక్షన్లో పిన్ చేసి పెట్టాను లింకు. సో దాన్ని ఫాలో అయితే నాకు కూడా కొంచెం హెల్ప్గా ఉంటుంది అని చెప్పుకుంటే ఈ వీడియో ఇక్కడికే ఎండ్ చేస్తున్నాను. బాయ్ బాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగుండండి. సో బాగుండే దాంట్లో sagara vlogs కూడా ఉంది అని చెప్పి కొంచెము ఇది చేసుకొని ఈ వీడియో అయితే ఇక్కడికే ఎండ్ చేస్తాను. బాయ్ బాయ్, జై శ్రీరామ్.